India's premier యూనివర్సిటీలో B Tech, hundred percent placements, hundred percent education loan, only in Karnavati University, Ahmedabad.
దేశవ్యాప్తంగా వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. వర్ష బీభత్సం కొనసాగుతుంది. నిన్న బుధవారం రోజు వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని మిగతా ప్రాంతాలలో కూడా బీభత్సమైనటువంటి వర్షం కురిసింది. కేవలం దక్షిణాది మాత్రమే కాకుండా ఢిల్లీ, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సహా వివిధ రాష్ట్రాలలో కూడా ఈదురుగాలుల బీభత్సం సృష్టించాయి. దీనికి తోడు వడగళ్లతో కూడా భారీ వర్షం కురిసింది. సో ఈ నేపథ్యంలో ఒక భారీ ప్రమాదం అయితే కనిపించింది. త్రుటిలో ఆ భారీ ప్రమాదం నుంచి పెను ప్రమాదంగా మారకుండా తప్పించుకుంది. ఇండిగో విమానానికి భారీ ప్రమాదం తప్పింది. వడగళ్ల వాన బీభత్సం నేపథ్యంలో ఈ విమానం భారీ కుదుపునకు లోనైంది. పరిస్థితి గమనించినటువంటి పైలట్ వెంటనే అత్యవసర ల్యాండింగ్ చేశారు. అయితే విమానం ముందు భాగం తీవ్రంగా డ్యామేజ్ అయిపోయింది. వర్షానికి సరిగ్గా కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళ్తుంది ఒక ఇండిగో విమానం. వడగళ్ల వానకు గాల్లో భారీగా కుదుపులకు లోనైంది. పరిస్థితి గమనించినటువంటి పైలట్ వెంటనే ఎమర్జెన్సీ ప్రకటించి ల్యాండింగ్ చేయడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే విమానం ముందు భాగం డ్యామేజ్ అయిపోయింది. పూర్తిగా విమానం ముందు భాగం అంతా కూడా పగిలిపోయింది. ఈ ఘటన సమయంలో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. దీనికి సంబంధించిన దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వారందరూ కూడా ప్రాణభయంతో ఆ ఫ్లైట్లో గుండెలు పట్టుకొని దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ వారు ఎంత బిక్కుబిక్కుమంటూ కూడా ఆ యొక్క విమానంలో వారు గడిపినటువంటి క్షణాలు వైరల్గా మారుతున్నాయి. ఇక కొద్ది గంటల్లో సేపు నిలిపివేశారు. జనరల్గా వర్షాలు పడితే కొద్దిసేపు నిలిపివేస్తారు. కాకపోతే విమాన విషయంలో మాత్రం టేకప్ అయిన కొద్ది నిమిషాలకే ఇక్కడ భారీ వర్షం పడింది. అదే సమయంలో బుధవారం సాయంత్రము ఢిల్లీ నుంచి శ్రీనగర్కు IndiGo R E two one four two విమానం బయలుదేరింది. సో వర్షం వల్ల బీభత్సం జరగడంతో వెంటనే పైలట్ శ్రీనగర్ ఏటీసీకి సమాచారం ఇచ్చారు. దీంతో ఆ విమానం ల్యాండింగ్కు లైన్ క్లియర్ అయింది. ఈ ఘటనలో విమానం ముందు భాగం దెబ్బతిన్నప్పటికీ విమానం సురక్షితంగా ల్యాండ్ అయినట్టుగా శ్రీనగర్ విమానాశ్రయ డైరెక్టర్ జావేద్ అంజుమ్ తెలిపారు. ఆ సమయంలో విమానంలో రెండు వందల ఇరవై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారు. అంతేకాదు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలు కూడా అదే విమానంలో ఉన్నారు. వారిలో Sagarika Ghosh, Derek O'Brien, Mamata Bal Thakur, Nadimul Haque travel చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సరిహద్దులలో దాడుల వల్ల ప్రభావితమైనటువంటి ప్రజలకు సంఘీభావం తెలిపేందుకు వీరు ఈ ఫ్లైట్లో బయలుదేరారు. శ్రీనగర్, పూంచ్, రాజౌరులను సందర్శించే ప్రయత్నంలో భాగంగా ఈ ఫ్లైట్ ఎక్కారు. అయితే శ్రీనగర్ నుండి తిరిగి రాత్రి ఏడు గంటల సమయంలో ఇండిగో విమానం ఢిల్లీకి రావాల్సి ఉంది. అయితే రాత్రి తొమ్మిదిన్నర వరకు శ్రీనగర్ నుంచి బయలుదేరలేదని ఎయిర్పోర్టు వర్గాలు కూడా చెప్పాయి. శ్రీనగర్లో వీరు ఎంపీలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఆ ఫ్లైట్లో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి కానీ, అక్కడ వారు సందర్శించినటువంటి విషయాలకు సంబంధించి కానీ, ఏదేమైనా కూడా పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. వర్ష బీభత్సాల కారణంగా ఒకవైపు లోతట్టి ప్రాంతాలు వరదలతో ఇప్పటికే ప్రభావితం అవుతున్నటువంటి సందర్భంలో అటు ఆకాశంలో కూడా ఈ ప్రభావం, అక్కడికి ఆకాశంలో వెళ్ళేటువంటి విమానాలకు కూడా ఈ ప్రమాదాలు ఇప్పుడు తరచుగా ఎదురవ్వడంతో కొంత భయాందోళన నెలకొన్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు వీరంతా. కొంత చిన్న మిస్టేక్ జరిగినా కూడా రెండు వందల ఇరవై ఏడు మంది ప్రయాణిస్తున్నటువంటి ఫ్లైట్ చాలా పెద్ద ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉండేది. పైలట్ చాలా చాకచక్యంగా వ్యవహరించి అప్పటికే పైలట్ ముందు భాగం ధ్వంసమైనప్పటికీ కూడా మిగతా రకాల అన్ని రకాల ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఫ్లైట్ కింది మీదికి ఒడిదుడుకులతో కదులుతూ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా చాకచక్యంగా ఫ్లైట్ని సురక్షితంగా కిందికి దించడం జరిగింది పైలట్. దీంతో వారందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ ఈ వార్త వైరల్గా మారింది. విమాన ప్రయాణం అంటే వర్షంలో ఇప్పుడు ఒళ్ళు జలధరించేటువంటి పరిస్థితి ఆ ప్రయాణికులకైతే ఏర్పడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.